హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అనమాట. చూడండి పొడవు వచ్చేసి పదిహేడు, దాదాపుగా పదహారున్నర అయితే ఉందన్నమాట. చాలా పెద్ద సైజ్ అనమాట. నడుం సైజ్ వచ్చేసి కొంచెం మనకి థర్టీ ఫోర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి పొడవు కానీ హ్యాండ్స్ కానీ చాలా అయితే ఉంది. నేను లైనింగ్ వచ్చేసి ఒకటి పావు ఇంచ్ అనేది తీసుకున్నాను. చూడండి రెండు బ్లౌజులు అనమాట ఇవి. ఇప్పుడు ఈ Blouse cutting ఎంత పెద్ద నెక్ అయినా సరే, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మెజర్మెంట్ అనేది తీసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మన ఫ్రెండ్స్ ఎవరికైనా ఇలాంటి పెద్ద పెద్ద బ్లౌజులు అనేది ఎలా కట్ చేసుకోవాలనేది చాలా మందికి అయితే డౌట్లు ఉంటాయి కాబట్టి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి మనం క్రాస్ పీస్ అనేది తీసుకుందాం. నడుం పట్టి జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఈ క్రాస్ పీస్ అనేది నీట్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం నడుము లూజును బట్టి Blouse cutting అనేది చేసుకుందాము. చూడండి సేమ్ ఎలా ఉందో అదే విధంగా ఈ విధంగా మడిచేసుకోవాలి. ఇది అసలు బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచు, సైడ్ ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత పొడవు ఎంత ఉంది ఇలా షోల్డర్ మధ్యలోకి కింద నడుము పట్టీకి వదిలేసుకొని ఇది అసలు, ఇది ఖర్చు కోసం ఇలా ఒక బాక్స్ టైపులో అయితే ఒక బాక్స్ టైపులో అయితే గీసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ నడుం దగ్గర నుంచి చంకలో కుట్టుంది కదా, అక్కడికి మార్కింగ్ అనేది తీసుకుందాం. కింద నడుం పట్టి ఖర్చు అనేది వదిలేసుకోండి. ఇది అసలు ఖర్చు కోసం పైకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత వీపు పొడవు బ్లౌజ్ని ఈ విధంగా మడిచేసుకొని కింద నడుం పట్టీకి వదిలేసుకోవాలి ఖర్చు కోసం. ఇది అసలు ఖర్చు కోసం పైకి పావించ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు బ్లౌజ్ని అదే విధంగా ఉంచేసుకోండి. ఈ రెండో లైన్కి ఈ నెక్ అనేది పెట్టేసేయండి ఇలా. ఇప్పుడు ఇవి లోపలికి నెట్టేసుకోండి, మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఇక్కడ ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, నెక్ అనేది పర్ఫెక్ట్గా పై లైన్కి టచ్ అవ్వాలి. మనకి ఈ షోల్డర్ వచ్చేసి పై లైన్కి టచ్ అవ్వాలి. అప్పుడు మనకి నెక్ పొడవు అనేది ఎంత ఉంది, నెక్ డీప్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, అసలుకి పెట్టేసుకున్నాం కదా. ఇలా నీట్గా మనము ఈ నెక్ అనేది ఇలా పెట్టుకోకూడదు, ఇలా పెట్టుకోకూడదు. ఇలా పెట్టుకుంటే నెక్ అనేది షోల్డర్ అనేది జారిపోద్ది అనమాట. కరెక్ట్గా వచ్చేటట్టు నెక్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇది డీప్ నెక్ అనమాట, మనకి తెలిసిపోతుంది. చూడండి, ఇది డీప్ నెక్. ఇది అసలు ఖర్చు కోసం యువతలకి పావించ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, నెక్ వచ్చేసి మనకి కరెక్ట్గా ఇక్కడికి ఉంది కదా, యువతలకి మార్కింగ్ ఇచ్చేస్తున్నా. చూడండి, ఇలా ఆది బ్లౌజ్లో ఉన్నట్టు రావాలంటే. తర్వాత షోల్డర్ ఈ లైన్ దగ్గర నుంచి ఈ మధ్యలో కుట్టుంది చూడండి, షోల్డర్ దగ్గర హ్యాండ్స్ దగ్గర అక్కడికి ఒక మార్కింగ్. ఖర్చు కోసం యువతలకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఈ లైన్కి ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి. తర్వాత చూడండి, ఇది డీప్ నెక్ అనమాట. చూడండి, మనం రౌండ్ అనేది ఈ విధంగా తీసేసుకోవచ్చు. ఇంకా రౌండ్ కావాలనుకుంటే ఈ విధంగా ఇదనమాట నెక్ వచ్చేసి. ఇప్పుడు ఏ సైజు వారికైనా సరే చంక డౌన్ వచ్చేసి ఒకటి బావుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు దీన్ని నీట్గా ఈ విధంగా ఈ మార్కింగ్ టచ్ అయ్యేటట్టు స్కేల్ని పెట్టేసుకొని కరువు అనేది తిప్పేసుకుందాం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం నెక్ అనేది ఇక్కడికి ఇక్కడికి గీసాం కదా, కుట్టేసిన తర్వాత ఇక్కడికైతే వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి మనం ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు నీట్గా కట్ చేసుకుందాం. అసలు ఎక్కడ కూడా మనకు భుజాలు అనేది జారవండి. ఈ విధంగా కట్ చేసుకోవటం వల్ల ఎంత పెద్ద నెక్ అయినా సరే, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే భుజాలు అనేది అస్సలు జారవు.
ఇప్పుడు బ్యాక్ డాట్స్ ఎలా వేసుకోవాలి, ఇక్కడి నుంచి చూడండి ఈ విధంగా ఇలా సగానికి మడిచేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి నాలుగున్నర, ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి నాలుగున్నరకైతే మార్కింగ్ ఇస్తున్నాను. ఇటు హాఫ్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచు, మొత్తం వన్ ఇంచ్ అనేది మన డాట్ వెడల్పు అనేది తీసుకున్నాం కదా, ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇక్కడ గట్టిగా ప్రెస్ చేస్తే వెనకాల ఉన్న క్లాత్కి కూడా మార్కింగ్ అనేది పడిపోతుంది. చూడండి, ఇది మాత్రం మనం ఖర్చు అనేది ఇచ్చేసాం. కొంచెం ఖర్చు అనేది ఎక్కువే పెట్టమన్నారు కాబట్టి నేను ఎక్కువే తీసుకున్నానండి. ఒకటి పావు రెండు పావు అనేది ఖర్చు తీసుకున్నాను. ఇలా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. దీనికైతే చాలా వరకు జాయింట్లు అనేది పడతాయి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. మనకు రెండించులు ఖర్చు ఉందా లేదా అనేది కరెక్ట్గా ఉంది. చాలామందికి డౌట్ రావచ్చు, ఇలా సగానికి మడిచేసుకోవచ్చు కదా అని. ఇలా సగానికి మడిచేసుకుంటే చూడండి, ఇలా సగానికి మడిచేసుకుంటే మన ఖర్చు అనేది రెండించులు రావాలి. రెండించులు రావాలన్నప్పుడు వీటన్నిటికీ మనం జాయింట్లు అనేది వేసుకుంటే టైం అనేది వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకి రెండింటికి మాత్రమే జాయింట్లు అనేది పడతాయి. ఇదిగోండి, ఇలా వేసుకుంటే వీటికి మాత్రమే జాయింట్లు అనేది పడతాయి. మిగతా మిగతా వాటికి జాయింట్లు అనేది వేయనవసరం లేదు. అందుకోసం మాత్రమే ఈ విధంగా జాయింట్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు నీట్గా క్రాస్ పీస్ అనేది తీసేయాలి. ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు అనేది వదిలేసుకోండి. ఇలా గీసేసుకోవాలి. మనం హ్యాండ్ కొలత తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ వైపు నుంచే మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ వైపు మనం ఖర్చు అనేది లోత్ అనేది తీస్తాం కాబట్టి మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇది కూడా పఫ్ హ్యాండ్సే ఉన్నాయి. పఫ్ హ్యాండ్స్ ఇచ్చినప్పుడు మనం ఏ విధంగా మెజర్మెంట్ తీసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్కి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇది ఎంత ఉంది చూడండి, ఇలా సాగ తీసేసుకోవాలి మనకి. చూడండి, ఇక్కడికి వచ్చింది కదా, ఇది అసలు, ఇది ఖర్చు కోసం. తర్వాత చంక దగ్గర కుట్టుంది చూడండి, ఇది అసలు, ఇది ఖర్చు కోసం పైకి మార్కింగ్ అనేది ఇచ్చేసా.
చూడండి, ఈ విధంగా పై లైన్కి స్ట్రైట్గా లైన్ అనేది ఇచ్చేసేయండి. ఇది పఫ్ హ్యాండ్స్ కోసము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో కొలుచుకోండి. నాకైతే ఐదు బావు అనేది వచ్చిందనమాట. వీళ్ళు ఫ్రిల్స్ అనేది అంత ఎక్కువ అనేది పెట్టుకోలేదు. నేనైతే నార్మల్ హ్యాండ్ కోసం అయితే మూడు ముప్పావు మూడు బావుకి మార్కింగ్ అనేది ఇచ్చేస్తున్నా. ఇది నార్మల్ హ్యాండ్ అనమాట. ఈ హ్యాండ్ని చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం ఆర్మ్ లూజు ఎక్కడికి వచ్చింది ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. లూజ్ దగ్గర నుంచి చంక దగ్గరికి ఇలా క్రాస్గా రెండించులు ఖర్చు వచ్చేటట్టు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఏ సైజు వారికైనా సరే ఒకటి బావుకి మార్కింగ్ ఇచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ కాబట్టి ఏ విధంగా తీసుకుందాము, ఇదిగోండి నేనైతే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు బావుకి అయితే మార్కింగ్ ఇచ్చేసా. ఇప్పుడు చూడండి, మనం రౌండ్ అనేది ఇలా ఇలా లోపలికి ఎందుకు తీసాను అంటే మనం ఇక్కడ ఫ్రిల్ ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత ఇక్కడ చంకల్లో లూజ్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండడం కోసం అయితే ఒక పావించ్ అనేది యువతలకి మార్కింగ్ చేసేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకోండి. మనం కుచ్చులు పెట్టుకుంటాం కదా, దానికోసం ఒక టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఎన్ని ఇంచులకి పెట్టేశాను కుచ్చుల కోసం అయితే రెండున్నరకి మార్కింగ్. మీరైతే కొలుచుకొని రెండున్నరకి మార్కింగ్ ఇచ్చేసి కుచ్చులు అనేది పెట్టేసుకోండి. ఇక్కడ ఒక టక్స్ మధ్యలో ఇంకా ఓపెన్ చేసేసుకోండి. వీటి రెండింటికైతే జాయింట్లు అనేది పడతాయి. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్రాస్గానే క్లాత్ అనేది వేసేసుకొని ఒక రెండించులు అనేది మడిచేసుకోండి కింద. ఈ విధంగా సమానంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా నీట్గా మార్కింగ్ ఇచ్చేద్దాం. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అనేది గీసుకుందాం.
మన బ్యాక్ పార్ట్లో ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది ఇచ్చాం కదా, అదే హాఫ్ ఇంచు ఫ్రంట్ పార్ట్లో కూడా ఇచ్చేసేయాలి. తర్వాత ఇదిగోండి ఈ షోల్డర్ మీద కుట్టుంది చూడండి, ఈ కుట్టు అనేది ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకోండి. ఇలా చూడండి, నేను క్లాత్ని ఏ విధంగా తిప్పుతున్నానో. ఈ ఉక్సులు పట్టి అనేది ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకుంటే మనకి ఈ ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా పొడవు అనేది వచ్చేస్తుంది. ఇదండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది అసలుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఖర్చు కోసం పైకి పావించ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మనం కుట్టేస్తే ఎక్కడికైతే వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరికి అది తెలియక నార్మల్గానే ఇక్కడికి ఇచ్చేస్తారు. కుట్టేసిన తర్వాత కిందకైతే వస్తుంది. చాలామందికి అయితే మనకి ఫ్రంట్ అనేది కిందికి జారిపోయినట్టు వస్తుంది అనమాట. ఈ ఒక్క పాయింట్ అనేది బ్లౌజ్లో మనం తెలుసుకోవాలి. ఇలా రౌండ్ అనేది తీసేసుకోండి. చూడండి రౌండ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం ఇక్కడికి కుట్టేసుకున్న తర్వాత ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడి నుంచి మనం కొలుచుకుందాం. ఈ ఉక్సులు పట్టి ఉంది చూడండి, ఉక్సులు పట్టి ఉంది కదా, ఇక్కడ షేప్ పట్టి ఉంది చూడండి, షేప్ పట్టి కుట్టుంది కదా, ఇదిగోండి ఈ కింది లైన్ దగ్గర నుంచి ఈ షేప్ పట్టీకి దగ్గర కుట్టుంది కదా, అక్కడికి ఒక మార్కింగు. మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచు, షేప్ పట్టి జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం వన్ ఇంచ్ అనేది ఖర్చు తీసేసుకోండి. మామూలుగా రెగ్యులర్గా ఇలా పెట్టేసుకొని కూడా ఈ విధంగా పెట్టేసుకొని టేప్ అయినా వన్ ఇంచ్ అనేది కొలుచుకొని మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఎందుకంటే మధ్యలో డాట్ కోసం, షేప్ పట్టి జాయింట్ కోసం. ఇప్పుడు పొడవు చూసుకుందాం. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే మనం ఈజీగా నడుము లూజు కొలతను, నడుము లూజును బట్టి మనం Blouse cutting అనేది చేసేసుకోవచ్చు. ఆది బ్లౌజు సేమ్ ఎలా ఉందో అదే విధంగా అచ్చుగుద్దినట్టు దిగిపోతుంది అనమాట. చూడండి ఈ విధంగా వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పై వైపు పైనే పెట్టేసుకొని ఇలా పట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ అలాగే ఉంది, ఇలా పట్టేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది. ఇలా మధ్యలోకి ఇక్కడి నుంచి రెండో కుట్టు ఉంది కదా, ఆ రెండో కుట్టు దగ్గర నుంచి మనం ఇక్కడ పొడవు అనేది తీసుకుంటున్నాం. చూడండి ఇక్కడికి వచ్చింది. దీనికి స్ట్రైట్గా పెట్టేసుకోండి, ఇక్కడికి వచ్చింది. ఖర్చు కోసం యువతలకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది ఇచ్చేస్తాం. తర్వాత మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ మార్కింగ్తోనే కదా మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకునింది. ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ అనేది ఇచ్చేసాం. ఫ్రంట్ పార్ట్లో కూడా ఆల్రెడీ వచ్చేసింది. ఇక్కడ నుంచి ఈ కుట్టుంది చూడండి, ఈ లైన్ మీద పెట్టేసుకోండి. ఇక్కడి నుంచి ఈ షేప్ పట్టి కుట్టుంది చూడండి, అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఖర్చు కోసం యువతలకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఈ రెండు డాట్లకి కలిసేటట్టు స్కేల్తో గీసుకోవాలి ఇలా. ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి నీట్గా రౌండ్గా వచ్చేటట్టు ఇలా ఒక రౌండ్ షేప్ అనేది రావాలన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి ఈ షేప్ తీసుకోవడం కూడా రావాలి ప్రతి ఒక్కరికి కూడా. తర్వాత వచ్చేసి మనం చంకలో ముడతలు అనేది వస్తుంటాయి, అది ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా మనం బ్యాక్ పార్ట్లో మార్కింగ్ అనేది ఇస్తాం కదా, సేమ్ అదే విధంగా ఈ విధంగా ఇచ్చేసేయండి. ఈ మూలలో ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి మనం ఎంత తీసుకుంటాము, చంక లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోద్ది అనమాట. హాఫ్ ఇంచుకి మార్కింగ్ ఇచ్చేసి పై నుంచి క్రాస్గా కిందకి వచ్చేటట్టు. ఇప్పుడు మీరు ఈ బాక్స్ గీసుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది. నేను నార్మల్గా అయితే ఈ బాక్స్ అనేది గీసుకోనండి, మామూలుగా వీడియో తీయకపోతే మీకు ఈజీగా ఉండడం కోసం అయితే ఈ బాక్స్ అనేది తీసాను. ఇప్పుడు రౌండ్ అనేది పర్ఫెక్ట్గా చంకల్లో ముడతలు రాకుండా ఉండాలంటే మీకు ఈజీగా కట్ చేసుకుంటారు. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకుందాం. చూసారా, ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉన్నట్టు మెయిన్ డాట్స్ అనేది ఎలా వేసుకోవాలి, ఉక్సులు పట్టి కాజాలు పట్టి కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్, పావు ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆది బ్లౌజ్లో కాజాల పట్టి వైపు నుంచి మార్కింగ్ అనేది తీసేసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి మనకి ఇక్కడ సగానికి వచ్చింది అనమాట, మధ్యలో ఉంది చూడండి షేప్ అనేది. ఇక్కడ నుంచి ఈ డాట్ ఉంది చూడండి, ఆది బ్లౌజ్లో ఉన్నట్టు రావాలంటే మనం సేమ్ ఎగ్జాక్ట్గా ఇలా మార్కింగ్ అనేది తీసేసుకోవాలి.
ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, ఇక్కడికే ఒక మార్కింగ్. ఇప్పుడు రివర్స్ చేసేసి ఈ డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. చూసారా ఎలా కొలుచుకోవాలి? డాట్ వెడల్పు అనేది ఇక్కడి నుంచి ఒకటిన్నర ఇంచ్ అనేది వచ్చింది చూడండి కరెక్ట్గా. ఒకటిన్నర అంటే మూడు ఇంచులు అనమాట. ఒకటిన్నరకి ఒక మార్కింగ్, మూడు ఇంచులకి ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ డాట్ వెడల్పు పొడవు ఎంత ఉంది, కింద షేప్ పట్టి జాయింట్ చేస్తాం కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఈ డాట్ పొడవు ఇలా పెట్టేసుకోండి. డాట్ పొడవుకి కింద ఖర్చు వదిలేసుకొని ఎక్కడ దాకా వచ్చింది, ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి ఒక మార్కింగ్. చూసారా, ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు మధ్యలో వచ్చేసి మనకి మార్కింగ్ ఎలా వేసుకోవాలి, ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇటు ఆపోజిట్లో ఒక మార్కింగ్, దీనికి ఇటు ఆపోజిట్లో ఒక మార్కింగ్, ఇలా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే బ్యాక్ సైడ్ కూడా పడిపోద్ది అనమాట. ఇప్పుడు మాకు చాలామందికి చంకల్లోకి వెళ్ళిపోతుంది ఈ డాట్ అనేది, ఎలా కొలుచుకోవాలి ఆది బ్లౌజ్లో ఉన్నట్టు చూద్దాము. ఇక్కడి నుంచి ఈ డాట్ ఉంది కదా, మన మెయిన్ డాట్ అనేది, ఇలా ఒకసారి కొలుచుకోండి మనకి కరెక్ట్గా ఉందా లేదనేది. చూడండి ఖర్చుకు బాగా నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఖర్చు అనేది మనకి లైన్గా వచ్చేస్తుంది కదా, ఉక్సులు పట్టి కాజాలు పట్టి మనం జాయింట్ చేస్తాం కాబట్టి ఇక్కడి నుంచి నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇలా ఒకసారి కూడా మీరు కొలుచుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నీట్గా టక్స్ అనేది పెట్టేసుకుందాం. మనకైతే ఖర్చు అనేది ఎక్కువ కావాలి కాబట్టి ఇదిగోండి ఇటువైపుని తీసుకుందాము.
పెద్ద సైజ్ బ్లౌజులకి మనం క్లాత్ అనేది లైనింగ్ పీస్ అనేది ఎక్కువే తీసుకోవాలి. ఎందుకంటే ఎటువైపు మనం తగ్గినా కూడా, అంటే పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అదేవిధంగా మనం ఎంత క్లాత్ ఉంటే అంతే బ్లౌజ్ వస్తుంది అనమాట. కింద ఖర్చుకి వదిలేసుకోండి, అంటే మనం తిప్పేస్తాం కాబట్టి ఇక్కడి నుంచి ఇది అసలు పైకి ఖర్చు కోసం. తర్వాత ఈ మధ్యలోకి ఈ విధంగా పట్టేసుకోండి. ఇది అసలు, ఇది ఖర్చు కోసం. అదేవిధంగా చూడండి, నేను రెండు ఇంచులు అనేది వదిలేస్తున్నాను, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్కి సెట్ అవ్వాలన్నమాట. బ్యాక్ పార్ట్ అనేది చాలా పొడవుగా ఉంది, ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువ ఉంది, అంటే నడుము అనేది చిన్నదనమాట. మనం అలాంటప్పుడు ఇది కూడా చిన్నదనేది దీని ప్రకారమే తీసుకుంటే మనకి బ్యాక్ పార్ట్కి అనేది ఈ ఖర్చు అనేది అందదు. అందుకోసం అయితే మనం ఎక్స్ట్రా ఒక నేను చూడండి ఇంత మాత్రం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కింద ఖర్చు వదిలేసుకొని ఇది అసలు, ఇది ఖర్చు కోసం. ఇప్పుడు ఈ మూడు మార్కింగులు నీట్గా కలుపుకోవాలి. చూడండి, షేప్ అనేది అన్నిటికీ ఒకేలాగా రాదనమాట. బ్లౌజును బట్టి, ఆది బ్లౌజును బట్టి షేప్ అనేది మారుతుంది. ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయాలి. నడుం పట్టి అయితే ఇది అయితే సరిపోదండి, నేనైతే అంచు పీసే తీసుకున్నా, అది సరిపోదు కాబట్టి మధ్యలో జాయింట్ల కోసం అయితే ఈ క్లాత్ అనేది తీసుకుంటున్నాను. మనకి హ్యాండ్స్కి జాయింట్లు పడతాయి కదా, దానికి కూడా క్లాత్ అనేది తీసేసుకుందాం. ఇలా మధ్యలోకి ఓపెన్ చేసి పెట్టేసుకుందాం.
చూసారా, హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా మనం క్లాత్ అనేది తీసేసుకున్నాం. ఇప్పుడైతే కటింగ్ అయితే అయిపోయింది. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ మీకు కటింగ్ అనేది? ఏ సైజు పెద్ద ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చింది అని అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.